Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే ధనియాల కారం నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. ఇడ్లీలో చూసారు కదా, ఇడ్లీలో మనం అప్పటికప్పుడే రెడీ చేసుకున్న ధనియాల కారం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా కొంచెం డైజెషన్ ఎక్కువగా ఉంటుంది. ధనియాల కారం ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, రెడ్ చిల్లీ, చిన్నుల్లిపాయలు, అలాగే జీలకర్ర, సాల్ట్, కొంచెం చింతపండు, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించకూడదండి, ఒక్కొక్కటి వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ కారము. రెడ్ చిల్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఒకటి మాడిపోతాయి, ఒకటి వేగకుండా ఉంటాయి. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మనకు అన్నీ ఈవెన్గా వేగుతాయి. చూసారు కదా, రెడ్ చిల్లీ అనేది ఈవెన్గా అన్నీ వేగినాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి అవి తీసుకోవాలి. సేమ్ అదే పాన్లో మనము ధనియాలు కూడా వేయించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. ధనియాలు జీలకర్ర ఒకేసారి వేసి వేయించకూడదు, ఎందుకంటే జీలకర్ర త్వరగా వేగిపోతుంది, ధనియాలు కొంచెం స్లోగా వేగుతాయి. అందుకే ఫస్ట్ ధనియాలు అనేది వేడి చేసుకోవాలి. ధనియాలు కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని కూడా సేమ్ అదే ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇప్పుడు అదే పాన్లో కరివేపాకును కూడా వేయించుకుందాము. ఎండిన కరివేపాకు ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా ఇలా పచ్చి కరివేపాకు అయితే వేయించుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవచ్చు. వన్ మినిట్లో వేగిపోతుంది. కరివేపాకు అనేది మనం పట్టుకుంటే ఇలా కరకరలాడిపోవాలి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో చింతపండు, చిన్నులపాయలు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంటే సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ వేసుకోండి. ఏ కారం చేసుకునేటప్పుడైనా సరే రాక్ సాల్ట్ వేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. కారానికైనా సరే పచ్చళ్ళకైనా రాక్ సాల్టే వేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలండి, వేడివేడిగా వేసుకోవద్దు. ఇది పౌడర్లా వేసుకోవచ్చు, అలా అని మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరక బరకగా వేసుకుంటే కారం అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ ధనియాల కారం రెడీ అయిపోయిందండి. దీన్ని వెంటనే మనం బాక్స్లో స్టోర్ చేసుకోకుండా కొంచెం గాలికి అలా వదిలేసేయాలి, ఫైవ్ టు టెన్ మినిట్స్. అలా వదిలేయటం వల్ల మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేడిగా ఉన్నా కూడా వేడంతా పూర్తిగా చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది స్టోర్ ఉంటుంది. ధనియాల కారం రెడీ అయిపోయిందండి. ఇది ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, బయటే ఉంచవచ్చు. మనకి ఎన్ని రోజులైనా ఇది స్టోర్ ఉంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే Ammu kitchen and వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.